హాయ్ అండి,
ఇతనేనండి, వేరే ఆయన వచ్చారని చెప్పాను కదా.
1588 BS4 అండి ఇది. నేను వచ్చి మా బాబాయ్, ధర్మ బాబాయ్. దూరంగా గడ్డివాములాగా కనపడుతుంది కదండి, అది దాటి. హాయ్ అండి, ఈరోజు డేట్ వచ్చి ఫిబ్రవరి 2. నా డ్యూటీ మూడో రోజు డ్యూటీ అండి. ఈరోజు రెండో ట్రిప్ అన్లోడ్ చేస్తున్నాను రోడ్లో. ఈరోజు మాలు మొదలెడుతున్నారంటండి. మాల్ అంటే తారు రోడ్డు అండి. తారు రోడ్డు స్టార్టింగ్ చేస్తున్నారంట. 4 బళ్ళు వస్తున్నాయి అన్నారండి మా ఓనర్ గారు. 4 బళ్ళు లోడ్ వేసుకుని వస్తున్నాయి ప్లాంట్ నుంచి. మధ్యాహ్నం నుంచి మొదలన్నారండి. ఈరోజు సండే. ఈరోజు ప్రస్తుతానికి 4 బళ్ళు లాగుతారంటండి. ఆ 4 బళ్ళు లాగడం అంటే రోడ్డు వేయడం అనమాట. మేము అలా అంటాం, మా కోడి భాష అది. పేవరు, రోలరు, ఎంబర్షన్ ఆయిల్ వేసుకుని ట్రాక్టర్ ట్యాంకర్ వచ్చిందండి. అది రోడ్లోకి వెళ్ళారండి. ముఠా వాళ్ళు రోడ్డు క్లీనింగ్ చేస్తున్నారు. మధ్యాహ్నం భోజనం తీసుకుని వెళ్తానండి. అప్పుడు చూపిస్తాను వర్క్ ఎలా జరుగుతుంది ఏంటి అన్నది అప్పుడు చూపిస్తానండి. బళ్ళు ఏ ఏ బళ్ళు వచ్చినాయో ఏంటో, ఏ డ్రైవర్లు వచ్చారో వాళ్ళని కూడా చూపిస్తానండి. ఇదండి ఈరోజు వీడియో. డే 3 రెండో ట్రిప్పు అన్లోడింగు. ఈరోజు మాలు మొదలెడుతున్నారంట, రోడ్డు మొదలెడుతున్నారంట, తారు రోడ్డు. మిషన్లో ముఠా వాళ్ళు 2 బ్యాచ్లు వచ్చారండి. ఆ 2 బ్యాచ్లు రోడ్డు క్లీనింగ్ చేస్తున్నారు. రోడ్డు క్లీనింగ్ చేస్తామంటే రోడ్డు మీద డస్ట్, రాళ్ళు ఏమీ లేకుండా శుభ్రంగా తుడిచి ఎంబర్షన్ ఆయిల్ అని తారు రోడ్డు వేయడానికి ముందు ఆయిల్ కొడతారండి. ఆ ఆయిల్ కొట్టడానికి ట్యాంకరు వెళ్ళిందండి. నా ప్రక్కన చేసే ముఠా బాబాయ్ వచ్చి ఆయన మారాడండి. ఆయన ఎంబర్షన్ ఆయిల్ కొట్టడానికి ఆయన ఒక్కడికే కుదురుద్దంట. ఆయన వెళ్ళాడు ట్రాక్టర్ వెనకాల, వేరే ఆయన పంపించాడు. ఆయన కూడా చూపిస్తాను. ఓకే అండి.
ఇతనేనండి, వేరే ఆయన వచ్చారని చెప్పాను కదా, ఇతనే. నీ పేరేంటి బాబాయ్? నీ పేరు?
రాజారావు. రాజారావు.
రాజారావు. రాజారావు అంటే పేరు. వారు వదులుతాకున్నది ఈ బాబాయ్.
1588 BS4 అండి ఇది.
నేను వచ్చి మా బాబాయ్ ధర్మ బాబాయ్. బాబాయ్ చేసాం, ఇప్పుడే చేసాం, వచ్చేస్తున్నాడు ఆడు. అరే మంచినీళ్ళు అంట పట్టురా. ఇది వచ్చి మా బామ్మర్ది ప్రవీణ్ 5988. ప్రస్తుతానికైతే ఈ రెండు బళ్ళు వచ్చినాయండి. ఇంకో రెండు బళ్ళు దారిలో ఉన్నాయి. 1688, 3988 ఆ రెండు బళ్ళు కూడా వస్తున్నాయి అంటండి, దారిలో ఉన్నాయి. అదే గొబ్బల మంగమ్మ గుడి అంటారు కదండి, ఆ గుడి దగ్గరలో ఉన్నాయంట, అటు నుంచే వస్తున్నారు. ఇప్పుడు ప్రస్తుతానికైతే రెండు బళ్ళు వచ్చినాయండి రోడ్లోకి. అన్లోడింగ్ స్టార్ట్ చేస్తారు, రోడ్డు మొదలవుద్ది. అక్కడే స్టార్టింగ్ అండి రోడ్డు. దూరంగా గడ్డివాములాగా కనపడుతుంది కదండి, అది దాటి జస్ట్ ఒక పర్లాంగ్ వెళ్తే అక్కడి నుంచి రోడ్డు స్టార్టింగ్, ఆ టర్నింగ్ దగ్గర నుంచి. ఇదిగోండి మా బళ్ళు ఇక్కడ పెట్టి భోంచేస్తున్నారు. అది కూడా మా బండేనండి, 3988 బావ అవుతాడు. మూడో బండి కూడా వచ్చేసిందండి, రోడ్లోకి వెళ్తుంది. అన్లోడ్ అయిపోయినాయండి రెండు బళ్ళు. ఇదిగో ఇదిగో మా బామర్ది కూడా ఏదో సైకిల్ చేస్తున్నాడు. ఏంట్రా బామర్ది? ఇదిగోండి ఈ బండి 1688, పెద్ద విష్ణు బాబాయ్, ఈ బాబాయ్ పేరు. BS4 అండి బండి. ఆయన కూడా బాబాయ్ అవుతాడు నాకు, పెద్ద విష్ణు పేరు. మేమందరం అలా పిలుస్తాం. ఇదిగోండి రోడ్డు అయితే ఇక్కడ వరకు వచ్చిందండి, సగం వరకు వచ్చేసింది రోడ్డు. బళ్ళు అయితే ఇలా అన్లోడ్ చేస్తారు. మూడో బండి కూడా అన్లోడ్ అయ్యి వెళ్తుందండి. ఇంకొక బండే ఉంది, లాస్ట్ బండి అండి, అన్లోడ్ అవుతుంది. అది ఇక్కడ వరకు వచ్చేస్తుంది, నా బండి వరకు వచ్చేస్తుంది అన్లోడింగు. ఆ రోలర్లో నీళ్ళు అయిపోయినాయి అంటే ఆ రోలర్కి వాటర్ ట్యాంక్ ఉంటుందండి, ఆ ట్యాంక్లో నీళ్ళు పట్టడానికి వచ్చాను నేను. మనోడు రావాలి, వస్తే నీళ్ళు పట్టుకుని వెళ్తాడు, అందుకోసం ఇక్కడ పెట్టానండి. ఇదిగోండి పక్కన పెట్టాను. మళ్ళీ అక్కడ కుతి కథ ఏమైనా మిగిలితే రాలిపోవడానికి లేపుతారు అక్కడ లిఫ్ట్. ఇది ఎంబర్షన్ ఆయిల్ అంటే ఈ రోడ్డుకి అక్కడ కొడతారండి. ఇది తార్ రోడ్డు వేయడానికి ముందు ఆ ఎంబర్షన్ ఆయిల్ కొడతారు. దగ్గరికి వెళ్ళి చూపిస్తాను. ఇదిగోండి సేమ్ డిటో తార్ లాగానే ఉండదు, కాకపోతే ఇది గమ్ము టైప్ అండి తార్ రోడ్డు వేయడానికి. అంటే మాల్ దీనికి ఈ మెటీరియల్కేనో దానికి అంటుకోవడానికి మాల్ రెండు అటాచ్ అవడానికి ఎంబర్షన్ ఆయిల్. ఇది ఇలా స్ప్రే చేస్తారండి.
ఎంబర్షన్ ఆయిల్ అంటే ఇదే నల్లగా ఉంటుందండి, తారులాగా ఉంటుంది. ఇదివరకు తారు చిమ్మేవాళ్ళు, ఇప్పుడు ఇలా ట్యాంక్ వచ్చి దీంట్లో పేపాలు అన్నీ 4-5 పేపాలు పోసి దాంట్లో కొద్దిగా వాటర్ మిక్స్ చేస్తారు. ఇలా స్ప్రే చేస్తారు. గన్ ఉంటుందండి దానికి, పైప్ వచ్చి పైపుకి ఒక గన్ లాంటిది ఇచ్చి అదిగోండి స్ప్రే చేస్తారు అలా. గురువులు బాబాయ్ ఇంతకుముందు ట్యాంకర్ వాల్ వదలడానికి వచ్చాడు కానీ వాటర్ వాల్ ఆ బాబాయ్ అండి. దీనికోసమే ఆపారు, వేరే అతను పంపించారు. మెజర్మెంట్ అనేది ఖచ్చితంగా ఉండాలి. ఏ వెల్లడిపు మనకి కాంట్రాక్ట్ ఇచ్చారో ఆ వెల్లడిపు వేయాలి. ఇది కొలతలు మార్కింగ్ వేస్తారు. మార్కింగ్ వేసుకుని లైన్ తాడు పడతారండి. లైన్ తాడు బట్టి అదిగోండి తాడు కనపడుతుందా, ఆ లైన్ తాడు బట్టి ముగ్గు వేసుకొని వస్తారు. అదే లైన్లో వస్తుంది పేవరు. బండి అన్లోడ్ అవుతుందండి. ఇదిగోండి మాల ఇలా అన్లోడ్ అవుతుందండి. అలా స్లోగా లేపితే పేవర్లో పడుద్ది. అలా లేపుతున్నాడు చూడండి, అదండి అంతే. మాల ఎలా ఉంటుందండి పేవర్లో ఇలా వస్తుంది వెనక్కి. ఆ బెల్ట్ ఉంటుందండి మధ్యలో, కన్వేయర్ బెల్ట్ లాంటిది. ఈ ఏమో అగర్లు అంటారు ఆ తిరిగాటిని, అవి తోడతాయి అనమాట మాల్ని. ఈ బ్రో వచ్చి వెంకీ బ్రో. ఇదిగోండి మా రోడ్డు ఇలా వస్తుంది. థిక్నెస్ ఎంత రావాలన్నది దాంతో గేజ్ అండి, అది కొలుస్తూ ఉంటారు. ఇదిగోండి ఇక్కడ 2 పారలు జమ్మాలన్నమాట. ఆ మార్కింగ్ పెట్టిన కాడ తగ్గిన కాడ వాళ్ళు 2 పారలు జమ్మని చెప్తారు. ఇదిగోండి తార్ రోడ్డు అనేది ఇలా వేస్తారన్నమాట. ఇదిగోండి వెనకాల ఇద్దరు గుమస్తాలు ఉంటారండి మా వాడు, అతను మా అన్నయ్య నాగరాజు, ఇతనేమో వెంకటేశ్వరరావు అని, ఈయన గుమస్తానండి. ఇదిగోండి ఈ పారలతో ఇలా కొద్దిగా అటు ఇటు పడిందని సరి చేస్తూ ఉంటారు. మా రోలరు ఇలా తొక్కుతాడనమాట, ఇలా రోలింగ్ చేస్తారు, స్మూత్గా వచ్చేస్తుంది అనమాట రోడ్డు ఇలా. ఇదండి మా వర్కింగ్ స్టైలు. వెనకాల ఎక్కడ తగ్గిన కాడల్లా ఇదిగోండి వీటిని శవాలు అంటారు, వీటి పెట్టి తీసుకెళ్ళి వేస్తూ ఉంటారండి శవాలు.
అక్కడ తగ్గిందండి ఆ లైన్ తాడుకు. ఆ లైన్ అలా కరెక్ట్గా ఎక్కడా కూడా తేడా రాకుండా వేస్తారండి. ఇది మా రోలింగ్, ఇది డబల్ రమ్ రోలర్ హమ్ అండి. దీని ఇంజన్ వచ్చి జాండీర్ ఇంజన్ అండి. దీని ఇంజన్ జాండీర్. దీనిలో వాటర్ అయిపోతే ఇవి పట్టడానికి వచ్చాను. ఇంతలో ఎక్కడ పోసినట్టున్నారో అవి సరిపోతాయి అనుకుంటా, అక్కడ పక్కన పెట్టుకుని ఉండమన్నారు నన్ను. ఇదిగోండి మా వర్కింగ్ స్టైల్ వచ్చి ఎలా ఉంటుందండి. వేడిగా కాలిపోతుంది మాల్ అయితే. ఇతను మా వెంకీ అండి. వెంకీ బ్రో, హాయ్ చెప్పు బ్రో.
హాయ్, BRC construction.
BRC construction మా కంపెనీ పేరండి.
వర్క్స్ ఎలా ఉన్నాయి మన అడుగు, లైక్స్ అడుగు, వర్క్స్ ఎలా ఉన్నాయి?
మా వర్కింగ్ స్టైల్ గట్రా నచ్చితే లైక్ చేయండి. నా ఛానల్లో ఈ వీడియో చూసే ప్రతి ఒక్కరూ నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. రోడ్డు అయితే ఎక్కడా కూడా అసలు మనం వంక పెట్టడానికి ఉండదండి. హైవే రోడ్ టైప్లో పడిపోద్దండి మా రోడ్డు ఇలా. చూడండి రోడ్డు మాత్రం ఎంత క్వాలిటీగా ఉంటుందో. ఇది బేబీ అండి, బేబీ అంటారు. బేబీ మాల్, ఇది బేబీలో మిక్స్ చేసి వేస్తారండి. బేబీ చిప్స్ మిక్స్ చేసి మాలు. దీనికి ప్లాంట్ ఉంటుందండి, కాన్మోల్ నుంచి వచ్చిందండి ఇది. ఇలా దగ్గరగా వీడియో లాగుతుంటే ఇది మాత్రం సెగ మామూలుగా రావట్లేదండి. ఫుల్ టెంపరేచర్ మీద ఉంది. ఇదిగోండి రోడ్డు ఇక్కడ వరకు అయిపోయింది. ఇదిగో మా పేవర్ ఆపరేటర్ ఎలా వేసానా ఏంటని చెప్పి చూసుకుంటున్నాడు రోడ్డు. ఠీకేనా రోడ్? అచ్చా, రోడ్డు చాలా బాగా వచ్చిందంటండి. రోడ్డు అయిపోయింది కదండి. ఈ రోడ్డుకి మార్జిన్లు కట్టాలి. రోడ్డు ఎలా ఉందో కామెంట్ చేయండి.
మీ తరపు నుంచి నేను కోరుకునేది ఒకటేనండి, నా వీడియో నచ్చితే లైక్ చేయండి. నా వీడియో చూసే ప్రతి ఒక్కరు కూడా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. నా వీడియోని ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు, ఎండింగ్ వరకు చూడండి, ఎక్కడా స్కిప్ చేయొద్దు. రోడ్డు ఎలా వచ్చిందో అన్నది కామెంట్ చేయండి. ఇదిగోండి, ఫేవర్ని ముఠా వాళ్ళు క్లీన్ చేస్తున్నారు. మిగిలిపోయిన మాల్ని అదంతా గీకేస్తారండి. మళ్ళీ రేపటికి అతుక్కుని ఉండకోకుండా మొత్తం క్లీన్ చేస్తారు. ఈరోజైతే వర్క్ కంప్లీట్ అయిపోయిందండి. బండి పక్కన పెట్టేశాను, రూమ్ దగ్గరికి వచ్చేసానండి. ఇదిగోండి బండి లైటింగ్ ఎలా ఉందో ఏంటో కామెంట్ చేయండి. ఇదిగోండి ఈరోజు వీడియో అయితే ఇంతే. నా వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇదిగోండి దీనికి రోజు అన్నం వేస్తున్నానని చూడండి, రోజు అన్నం వేస్తున్నానని విశ్వాసం. నిజంగా కుక్కకున్న విశ్వాసం మనుషులకు ఉండదండి. ఒక్క ముద్ద అన్నం వేసింది దానికి అంతే, ఎంత విశ్వాసం. కాళ్ళ దగ్గర పడుకుని ఎగబడి నాకేస్తుంది చూడండి, అరుస్తుంది, ఎలా పిలుస్తుందో. ఏంటి చెప్పు, హై ఇటు ఏంటి చెప్పు. సరే ఓకే సరేనండి. నా వీడియో కనుక నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్. జై డ్రైవర్.